అందరికీ మరణాత మరణాత. ఎలాగున్నారు? బాగున్నారు. ఇంకా ఇంకా చాలా బాగున్నారు. నిజమే కదా, నేనే బాగోక హైదరాబాదు ఆసుపత్రిలో ఏడు నెలలు ట్రీట్మెంట్ తీసుకొని ముక్కులో ట్యూబ్ వేశారు, మెడిసిన్స్ దాంట్లో పంపేవాళ్ళు. కానీ తర్వాత నోటితో ఆహారం తింటున్నాను. ఎంతో చక్కగా వైద్యం చేశారు, వైద్యులైన వారు ప్రేమ చూపించారు. ప్రియులరా, మీ అందరి ప్రార్థనలు నాకు ఈ రీతిగా మేలు కలిగించిన దేవదేవునికి వందనాలు. అలాగే నన్ను ఆప్యాయంగా ప్రేమగా ప్రేమగా ఆదరించిన నా కుమారుడు బాబాయ్ గారికి హృదయపూర్వక వందనాలు. అభిషిక్తులైన వారు చక్కగా వచ్చి దేవునికి లోబడి దేవుని పని చేస్తూ ఉన్నారు. వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాము. అలాగే వంట వారికి, వడ్డించే వారికి, భుజించే వారికి నా వందనాలు. అంతేకాదు, ఆర్కెస్ట్రా బాబులు కూడా ఎంతో ఆనందంగా ప్రతి వారం వచ్చి వైరు వారు పాడే పాటలకు వారి సహకారం అందించి మరి మిమ్మల్ని సంతోషపెడుతున్నారు కనుక వందనాలు. చాలా కాలము నేను అక్కడే ఉండిపోయాను, పంపించేవారు కాదు. ఏడు నెలల తరువాత మళ్ళా ఈ పండుగ దినమందు మీ మధ్యకు రావడానికి దేవుడు నాకు సహాయం చేశారు. వారితో చెప్పేదాన్ని, అయ్యా నన్ను పంపండి, నేను ఇక్కడ ఉండలేను, నా పిల్లల దగ్గరికి వెళ్ళాలి అనేదాన్ని. అప్పుడు వాళ్ళు అనేవారు, ఇక్కడికి రారామ్మా నీ పిల్లలు అంటే, రారయ్యా అన్నాను. అనేటప్పటికీ ఎంతమంది అమ్మా నీకు పిల్లలు అంటే, లెక్క పెట్టలేనంతమంది అన్నాను. అనేసరికి వారికి అర్థం కాలేదు. అదేంటమ్మా అలాగంటున్నారు అంటే, అంతేనయ్యా, మా పిల్లలు వేల మందికి పైన వేల మంది, వారందరూ నా కోసం మరి నన్ను తల్లి వలె ప్రేమిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు, నా మేలు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా నేను ఇక్కడ ఉండనయ్యా, వెళ్ళిపోతాను. ముక్కులో ట్యూబ్ వేశారు, అది కూడా ఒక్కరోజు లాగి పడేశాను. అదేంటో వాళ్ళ మెడికల్ దీని జ్ఞానానికి అలా చేయకూడదమ్మా, సాహస కార్యాలు చేస్తున్నారు ఇక్కడికి వచ్చి అన్నారు.
అప్పుడు నాకు అనిపించింది, నాకు ఆరోగ్యం ఇవ్వడానికి వీరి ఔషధములు కాదు, వీరి ప్రయత్నం కాదు, నా బిడ్డల యొక్క ప్రార్థనలు నమ్మకంగా, బాబోయ్ పట్టలేకపోతున్నాం మిమ్మల్ని, నమ్మకంగా నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. నేను లేకపోయినా మరి నన్ను తలంచుకుంటున్నారు, నా కొరకు ఎదురు చూస్తున్నారు, అదే నా ధైర్యమయ్యా అని వారితో చెప్పేదాన్ని. వారికి అర్థమయ్యేది కాదు. అప్పుడు అన్నారు, నీ పిల్లలు ఎంతమంది ఉంటారమ్మా, మిమ్మల్ని ప్రేమిస్తారు అంటే బాగా ప్రేమిస్తారయ్యా, నా పిల్లలు నన్ను చూడగానే గంతులేస్తారు, సంతోషిస్తారు, కాబట్టి నేను వెళ్ళిపోవాలి అని చాలా మొండికేస్తే చివరకు సరేమ్మా వెళ్ళండి, మీ పిల్లల్ని చూసుకోండి, సంతోషంగా ఉండండి, బాగా భుజించండి అని హెచ్చరికలు చేసి పంపించేశారు. ఇంకా బేతేలు గృహానికి వచ్చి చాలా ఆనందించాను. పుట్టింటికి గర్భవతి అయిన పిల్లలని కాన్పుకు పంపిస్తారు, అలాగే నన్ను కూడా ఏడు మాసాలకు మరి బేతేలు గృహానికి పంపారు. సంతోషమైంది. కాబట్టి ఇప్పుడు ఎంతమందిని కన్నానంటే చూడండి, దేవుని బిడ్డలు మీరు ఇంతమంది, అలాగే బాబులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా వందనాలు, పట్టలేని ఆనందం. కాబట్టి పండుగ రోజు మనం కలుసుకున్నాము, ఇది దేవుని కృప. వైద్యులైన వారు మరి దేవుని బిడ్డలుగా ఉండి వారు అనేవారు, అమ్మ తోటకెళితే మీరు మంచి ప్రసంగాలు చేయండి అమ్మా, బలంగా చేయండి అమ్మా అని వారు చెప్పిన మాట బాధల్లో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి, శ్రమల్లో ఉన్నవారికి ధైర్యం మీరే చెప్పాలమ్మా, దౌర్జన్యంగా బలంగా మాట్లాడి మాట్లాడాలి అని వారు చెప్పి పంపించారు. అలాగేనయ్యా అలాగేనయ్యా అని వారిని కూడా సంతోషపెట్టాను. ఇంకైతే ఇంకొక రెండు రోజులు ఉండాలి అన్నారు. ఇంకా నేను ఉండనయ్యా, చలో గుంటూరు అన్నారు. ఇంకా వారు సంతోషించారు. కాబట్టి మన గృహానికి మన రావటం, ఎన్ని బాధలున్నా వాటిని జయించటం, కష్టాలున్నా వ్యాధులున్నా చిక్కులున్నా వాటిని జయించి మనం దేవుని సన్నిధికి ఆయన ఆశీర్వాదం కొరకు రావడం అనేది, జయించడం అనేది ఎంత సంతోషం కదండి.
శ్రమ లేకపోతే దేవునితో పని లేదు. శ్రమ లేకపోతే మనకు కూడా దేవునితో పని లేదు, దేవునికి కూడా మనతో పని లేదు కదా. మనల్ని ఎప్పుడెప్పుడు చూద్దామని దేవుడు కనిపెట్టుకొని ఉండారు. అలాగే అయ్యా మేము వచ్చేస్తున్నాం, నీకు కనబడుతున్నాం, నా బిడ్డల యొక్క సంతోషాన్ని మేము అనుభవిస్తాము అని వారితో చెప్పడం, అలాగే దేవునితో చెప్పడం అనేది. ప్రియులరా, నేను ఏమైపోయానో నాకే తెలియదు. అలాంటి మరి సిక్నెస్, అలాంటి బాధ వచ్చింది. కానీ ఇప్పుడు కూడా నా విషయం అందరూ ఆలోచించి ఇంకా అమ్మగారు తోటకి రారు, మనం చూడలేము అనేటువంటి తలంపు చాలామందికి వచ్చే ఉంటుంది. ఎందుకంటే మన మనుషులం గనక. అప్పుడు నన్ను ఒకవేళ మృతుల గుంపులో మీరు లెక్క కట్టి ఉంటే దేవుని కృపను బట్టి నేను సజీవుల గుంపులో ఉన్నాను, దేవుణ్ణి మహిమపరుస్తున్నాను అని నన్ను ఆదరించే సిస్టర్లు అక్కడ నన్ను ఒక చిన్న పిల్లలాగా, మరి వాళ్ళ కళ్ళకి ఎలా కనపడ్డానో వాళ్ళు ఇలా ముద్దు పెట్టుకొని, అలాగే బుగ్గలు లాగి గడ్డం లాగి వారు ఎంతో ప్రేమగా బంగారం వచ్చావా అని అలాగా ఆదరించేవాళ్ళు. నాకు అనిపించేది వాళ్ళెవరో మనమెవరమో, ఏమీ కాము, కానీ వీరికింత ప్రేమేంటి అనుకునేదాన్ని. వాచ్మెన్తో సహా అందరికీ సంతోషమే. వచ్చేటప్పుడు అందరూ బాయ్ చెప్పారు. ప్రియులారా, ఇదంతా దేవుని కృప, ఆయన చూపించిన దయ, అలాగే మీ అందరి ప్రార్థనలు, బేతేలు గృహవాసులు నా కొరకు చేసిన కన్నీటి ప్రార్థనలు, లలితమ్మ గారు ప్రతిరోజు నా కొరకు ఎప్పుడు వస్తున్నావు, నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, త్వరగా వచ్చేయని సాయంత్రం అయితే వారి ఫోను అస్సలు విడిచిపెట్టేవాళ్ళు కాదు. అలాగే రీనమ్మ గారు కూడా ఒక ప్రక్క బాబాయ్ గారికి లోబడి మరి సేవ చూసుకొని వారు కూడా వచ్చేవారు. అయితే వారు రావడం నాకు చాలా సంతోషమయ్యేది. మరి ఇలాగున దేవుడు నన్ను తీసుకొని వచ్చారు. నా మనవరాలు చూసి, నామ్మా ఇప్పుడు చాలా బాగున్నావు, ప్రసంగం చేయాలి అని ఆర్డర్ వేశారు. తప్పకుండా చేస్తానమ్మా, ఈరోజే కదా వెళ్ళింది, వాళ్ళందరినీ చూసేది, మళ్ళా సోమవారం వచ్చి తప్పక నేను వారితో ముచ్చట్లాడతాను, ప్రసంగం చేస్తాను, సరేనా అనేదాన్ని. అప్పుడు వాళ్ళు కూడా పాప శోభిలా కూడా సంతోషించేది. మరి ప్రియులరా, ఇలాగ ఔషధములను బట్టి, అలాగే మరి ఇతర ఇతర మరి వారు చేసినటువంటి సేవను బట్టి, పలుకుబడిని బట్టి మరలా నేను రావడం అనేది చాలా చిత్రం, చాలామందికి చిత్రం. ఏంటి ఈమె మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడడం, మళ్ళీ కనబడడం అని అందరూ చూసి ఆనందించేవారు కొందరైతే, అనుకునేవారు మరి కొందరు ఉంటారు. అలాగున మరి దేవుని బిడ్డలం కనుక ఆయన మనల్ని ఎప్పుడూ ఎప్పుడు మరచిపోరు. మన బాధల్లో, మన కష్టాల్లో మనతోనే ఉంటారు. కాబట్టి వచ్చేటప్పుడు ఇంకొక అమ్మ పేషెంటు, ఆమెకి ఏదో ఆపరేషన్ చేశారంట. మరి కొన్ని నెలల నుండి ఆమె ఉన్నారంట. అప్పుడు కొద్ది నిమిషాలు ఆమె గారితో మాట్లాడినప్పుడు, ఆమె ఏసీ కాలేజీలో లెక్చరరు, నాకు బాగా తెలుసు, మనందరము ఎరుగుతాము, ఆమె మనల్ని ఎరుగును. ఆమె అన్నారు కదా, అమ్మా కష్టాలు రావడం దేవుడు పెట్టిన ముళ్ళు కదా అన్నారు. అది దేవదాసయ్య గారి మాట. బలహీనతలు ముళ్ళు వంటివి అన్నప్పుడు ఆమెతో ఇంకా విశాలంగా అంటే వారితో అర్థమయ్యేటట్లు చెప్పాను. అవునమ్మా, మరి పౌలు గారికి ముళ్ళు పెట్టారు, ఒక ప్రక్క ప్రేమ చూపిస్తున్నారు, ఒక ప్రక్క ముళ్ళున్నాయి. అప్పుడు ఒకరోజు పాపం భరించలేకపోయారేమో, ఏమి మరి ఆలోచన వచ్చిందో, మనకులాగానే వారు ప్రభువుని అడిగారు, అయ్యా నాకున్న ఈ ముళ్ళు తీసేయి అని. అప్పుడు ప్రభు ఏమన్నారు చెప్పాలి? నేను తీసేయను, నా కృప మీతో కూడా ఉంది అన్నారు. కాబట్టి ఆయన కృప మనతో ఉంటే ఎన్ని ముళ్ళులున్నా శిరస్సు మొదలుకొని అరికాలు వరకు మన దేహములో మన ప్రాణానికి అడ్డుచే ఉన్న యోబు గారికి దేవుడు సెలవిచ్చారు, సాతానా నేను నీకు అప్పగిస్తున్నాను, నా భక్తుని నా బిడ్డను ఏమైనా చేసుకో, కానీ ప్రాణం జోలికి వెళ్ళొద్దు, జాగ్రత్త అన్నారు. అయితే ఆ దుష్టుడు ఎన్నో రకాలుగా భక్తుడైన యోబు గారికి శ్రమలు రప్పించారు. అవునా? అవి సహింపగలిగినవా, సహింపలేనివా?
చెప్పాలి. సహింపలేనివే, మన ఊహకు అందనివే అయినప్పటికీ దేవునిని బట్టి వారు దేవునిని దూషించలేదు. సాతాను ఎదుట దేవునిని మహిమపరచారు. ఎందుకంటే ఆయన కృప మనతో ఉంది గనక. ఈలోగా తన సతీమణి వచ్చి, ఎందుకయ్యా ఇంత బాధపడుతున్నావు, ఇంకా ఎందుకు బ్రతికేది, దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని ఒక సలహా ఇచ్చింది. ప్రియులరా, ఎంత భయంకరమో చూడండి. మరి అలాంటి మనుషులు కూడా ఉంటారు అనేది మనం ఆలోచించవలసిన విషయము. అయితే యోబు గారు ఆ మాటకు ఏమీ జంకలేదు. కానీ వెంటనే ఒక వాగ్దానములాగా, ఒక ధైర్యములాగా అన్నారు కదా, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు అని దేవునిని బట్టి సాక్ష్యము చెప్పారు. అలాగే మనము కూడా ఎన్ని బాధలున్నా, నిందలున్నా, అప్పులున్నా, చిక్కులున్నా, బలహీనతలున్నా, ఇంట్లో పోరున్నా, బిడ్డల మాట వినకపోయినా, అలాగే యజమానిని బట్టి మనము వేదన పొందుతున్నా, మన యజమాని ఎవరు చెప్పాలి? ఆయనే. కాబట్టి ఆయన మనల్ని చూస్తున్నారు. మన బాధలు ఆయనకు తెలుసు. ఎంతవరకు సహింపగలమో అంతకంటే ఎక్కువ కీడు మీకు రానివ్వను. మీ భక్తి ఎంతో తెలుసు, మీ విశ్వాసం ఎంతో తెలుసు, మీ ఓర్పు ఎంతో తెలుసు, మీ సహనం ఎంతో తెలుసు, మీరు పడే బాధలెంతో తెలుసు. నేను మీకు ఉన్నానుగా అనేవారంట. కాబట్టి ఆయనను మనము చూడగలిగితే, అలాగే ఆయన మాట వినగలిగితే ఈ శ్రమలు మనల్ని ఏం చేస్తాయండి? ఏమీ చేయలేవు. అవి దేవుడు సెలవిస్తే వచ్చినవే. కాబట్టి మరి మనము దేవుని బిడ్డలము గనుక మన మీదకి దేవుని శమ మరి సెలవు లేనిదే ఏ కీడు రాదు, ఏ వ్యాధి రాదు, ఏ బాధ రాదు, ఏ నిందలు, అవమానములు, చిక్కులు, అప్పులు ఆ ఏమీ మనలను తాకనే తాకవు. అలాగున భక్తుడైన యోబు దగ్గరకు శ్రమ రావడానికి కారణం దేవుడు సాతానుకు సెలవిచ్చారు. ఎందుకంటే సాతాను మాట ఏంటంటే, అతడు ఊరికనే ఉన్నాడా, నువ్వు దీవిస్తున్నావు, అతని మీద కొంగు కప్పుతున్నావు, అలాగే అతని చుట్టూ కంచె వేసావు, అతన్ని కాపాడుతున్నావు, అందుకే నీ ఎడల ప్రేమ కలిగి విశ్వాసముతో దయతో ఉన్నాడు, అది నాకు తెలుసు, నాకు సెలవి, నేను చూస్తాను అని వాడు పందెం వేశాడు. ఎవరి మీద చెప్పాలి? దేవుని మీద కదా. కాబట్టి అప్పుడు దేవుడు ఓడిపోయేవారు కాదు గనుక వెళ్ళమన్నారు. దాని ఇష్టం వచ్చినట్లు శరీరానికి అన్నిటికీ రకరకములైన బాధలు పెట్టింది. కానీ ప్రాణాన్ని మాత్రం ఏమీ చేయలేకపోయింది. చూసారా ప్రియులరా? అలాగూ మన భక్తి, మన విశ్వాసమే, మన నమ్మిక ఎప్పటికైనా జయిస్తుంది. మీరు భయపడనక్కర్లేదు, దిగులు పడనక్కర్లేదు, దిక్కులేని వారము అని అనుకోనక్కర్లేదు. బిడ్డలు లేకపోయినా, అలాగే యజమాని విడిచి వెళ్ళిపోయినా ఏమీ బాధపడకండి. ఎప్పుడూ సంతోషంగా ఉండండి. నవ్వుతూ ఉంటే ఆ నవ్వు ఈ శ్రమను ఏం చేస్తుంది? తోలివేస్తుంది. కనుక సాతానుకు భయము కలిగిస్తుంది. కనుక నాకున్న బాధలేమో, దేవుని పరీక్ష ఏంటో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ అన్నీ జయించి మరలా వచ్చాను. డాక్టర్ గారు అనేవాళ్ళు, ఎన్నిసార్లు మీరు చనిపోయి బ్రతుకుతారమ్మా, మాకు ఆశ్చర్యంగా ఉంది, ఇలాంటి పేషెంట్ను మేము ఎక్కడా చూడలేదు, మీ ఆలోచనలు గొప్పవి, మీ ధైర్యం గొప్పది అని వారు నా దగ్గరకు వచ్చినప్పుడు ఆశ్చర్యపడి మాట్లాడేవారు. అప్పుడు నాదేమీ లేదయ్యా, నేను నమ్ముకున్న నా దేవుడే నాకు మరలా ఈ స్థితిని ఇచ్చారు. నాకు తెలియదు, కానీ ఒకానొక దినమందు సిక్కైనప్పుడు పోయినసారి మరి డాక్టర్లు అన్నారంట, అయ్యా ఇంకా బ్రతకదు, కాబట్టి దాని ప్రోగ్రాములు ఇంట్లో అంటే ఆఖరి ప్రోగ్రాం ఏంటో చేసుకోండి, చేసుకోమని బాబుకు ఫోన్ చేయండి, వాళ్ళ వాళ్ళ బంధువులను పిలుచుకుంటారు, ఇంకా అమ్మగారు గుంటూరు రాలేరు అని ఫోన్ చేయమన్నారంట.
అది నాకు తెలియదు. అయితే పాద్రి గారు అన్నారంట, అయ్యా మీరేంటి అలాగంటున్నారు, ఆ మాటలేంటి అని. అమ్మగారు మళ్ళా తిరిగి వస్తారు, మీరు అలాగున మాట్లాడకండి అని వారికి ధైర్యం చెప్పారు. ఇలాంటి మాటలు ఎన్నో సహించాను. నన్ను చూడ్డానికి కొంతమంది బిడ్డలు వాళ్ళ వీలును బట్టి, అవకాశాన్ని బట్టి నన్ను ఆదరించడానికి, నాకు పప్పలు తెచ్చి సంతోషపెట్టడానికి వస్తే, నేను హాస్టల్లో ఉన్నానేమో, నా బిడ్డలు నా దగ్గరికి వస్తున్నారు అని సంతోషించేదాన్ని. అలాగే మన బాబాయ్ గారు కూడా వచ్చేవారు. ఎలాగున్నావమ్మా అంటే, మరి ఇంతకుముందు అయితే ఏడుపు వచ్చేది, ఇప్పుడు కాదు, సంతోషిస్తున్నాను. అలాగే బాబుని ధైర్యపరుస్తున్నాను. ఈ ధైర్యము దేవుడే ఇస్తున్నారు. నర్సులు అడిగేవారు, అమ్మా మీ బాబు వస్తున్నాడా రావటలేదా అంటే, వస్తాడమ్మా మీరు చూదురు కానీ అంటే, వాళ్ళు తర్వాత బాబుకు బాబుగారు వచ్చినప్పుడు చూసేవాళ్ళు, సంతోషించేవాళ్ళు. అలాగే రేనమ్మ గారు, అలాగే శోభిల నా దగ్గరకు వచ్చి, నామ్మ ఇంకెక్కడ ఉండొద్దు, మన ఇంటికి వెళ్ళిపోదాం, వచ్చేయి అని పిలిచేవారు. నాకు అది ఎంతో ఆదరణగా ఉండేది. కాబట్టి మన దేవుడు ఎవరిని బట్టి ఎలాగూ ఆదరించాలో, మనల్ని ధైర్యపరచాలో ఆయన చిత్తము, ఆయన ఇష్టము దేవుడు మన జీవితంలో నెరవేరుస్తారు గనక, ఒకవేళ మానవులుగా ఉన్న మనకి దుఃఖము రావచ్చు. ఇంతకుముందు కదిలిస్తే దుఃఖం వచ్చేది నాకు, కానీ ఇప్పుడు ధైర్యం వచ్చేసింది, దేనికైనా తెగించేస్తున్నాను. కాబట్టి ఇంతకంటే ఏం చేయగలరు, ఏం చేస్తుంది సాతాను అని ధైర్యం వచ్చింది కనుక దుఃఖం అనేది రావడమే లేదు. కాబట్టి ఇంతకుముందు మిమ్మల్ని చూచినప్పుడు ఒకలాంటి దుఃఖము, అంటే చాలా కాలం తర్వాత అమ్మను చూస్తే లేక అమ్మ పిల్లల్ని చూస్తే ఎలాగో ఒకరినొకరు కౌగిలించుకొని ముద్దు పెట్టుకుని దుఃఖపడతారో అలాగున నాకు దుఃఖం వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం దుఃఖం పోయింది, ధైర్యం వచ్చింది. ఎంతమంది నన్ను ముద్దు పెట్టుకుంటారు, ముందుకొస్తారా?
బాబోయ్ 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 అందరూ వస్తారు నాకు తెలుసు, కానీ బాబాయ్ గారు అనుమతించరు. అమ్మా ఇప్పుడే కదా నీకు ఆరోగ్యం వచ్చింది, తోటకొచ్చాక అందరూ మీద పడతారు, అలా చేయకమ్మా, వారిని చూచినప్పుడు నీకు ఆనందం, నిన్ను చూచినప్పుడు వారికి ఆనందం, నేను పట్టుకోలేను, వారిని ఆపలేను, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని అన్ని జాగ్రత్తలు చెప్పి బాబాయ్ గారు నన్ను తోడుకొని వచ్చారు. మరి నాకు కలిగినటువంటి సిక్నెస్ను బట్టి మన కార్లు ఎక్కడానికి వీల్లేదని బాబు నన్ను అంటే సలహా ఇచ్చారనమాట. ఎక్కకూడదమ్మా, కొన్ని రోజులకి అంబులెన్స్లోనే నువ్వు పండుకొని ప్రయాణం చేయి అంటే నేను అన్నాను, అందరికీ ఈ అంబులెన్స్ అంటే ఒకలాంటి ఆలోచన వస్తుంది కదా అని నేను అనుకున్నాను మనసులో. కానీ ఎవ్వరూ ఏమీ అనుకోరు. కాబట్టి ధైర్యంగా బాబు నా కొరకు మరి అమర్చిన వెహికల్స్లో రావడం అనేది జరిగింది. ఇంకా మీరు ప్రార్థన చేస్తే అంబులెన్స్తో పని లేకుండా మన వెహికల్స్లో అలాగే మన కార్లో మనం ప్రయాణం చేసి రాగలము. గనక ప్రియులరా, ఇలాగూ మీ అందరి సంతోషం చప్పట్ల ద్వారా నాకు తెలిపి ఉన్నారు గనక నాకు సంతోషమే. అందరం బాగున్నాం కదా, మామూలుగా బాగున్నాం కాదు, ఎలాగున్నాం? భలే బాగున్నాం. అలాగా ఐబ్రోస్ కూడా కదిలించి మరి కదండి, సినిమా యాక్టర్లలాగా ఐబ్రోస్ కదిలించి ఏమనుకుంటున్నారు నేనంటే అని మరి అలాగే యాక్షన్ చేస్తారు కదా. అలాగూ మీ ధైర్యానికి మీ సంతోషానికి నా వందనాలు. ప్రియులరా, సమయం ఇచ్చిన బాబాయ్ గారికి వందనాలు. అలాగనే వచ్చిన కూడి వచ్చిన పిల్లలకు అలాగే బాబులకు నా కొరకు ప్రార్థించిన వారందరికీ, చూడాలని ఆశపడిన వారందరికీ నా మరణాతలు. మీ ప్రార్థనకు నేను ఏమి ఇవ్వగలను చెప్పండి? ఏమిస్తే సరిపోద్ది?
అందరికీ ఒకటే. కాబట్టి సంతోషంగా ఉండండి. ఈ ప్రేమ రాక వరకు ఉండాలి. ఏమా మనందరము కలిసి రాకడలో ఎత్తబడాలి. ఎవ్వరము విడవబడకూడదు, కృంగిపోకూడదు. అది నా ఉద్దేశము. కాబట్టి మీ శ్రమలను గురించి, బాధలను గురించి, వేదనల గురించి, కన్నీటిని గురించి నిత్యము ప్రార్థించే మన దైవజనులు ఉన్నారు. అదే మనకు ఆదరణ. నిత్యము వారు దేవుని సన్నిధిలో ఉండి నా బిడ్డలను దీవించు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాను అని మనతో మాట్లాడేవారు. కాబట్టి గేటు దాటి లోపల అడుగుపెట్టిన వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తారంట. అంతకంటే ఏం కావాలండి? మన తల్లిదండ్రులు మనకి ఎదురొస్తే మనకెంత సంతోషమో, అలాగూ మన దైవజనులే మనల్ని ఎదుర్కొంటున్నారు. అలాగే మీరు రావడం చాలా సంతోషమమ్మా, రండి లోపలికి అని వారి యొక్క ప్రేమను తెలియపరుస్తున్నారు. కనుక సంతోషముగా ఉందాం, దేవుణ్ణి మహిమపరదాం, పరుద్దాం. అందరికీ మరి ఒకసారి మరణాత.